హెచ్చు స్వభావం, అహం, గర్వం అనేక సమస్యలకు, చిక్కులకు కారణమవుతుంది. నీ క్రియల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ, నీ విధానాలు అన్నిటిలో కూడా తగ్గింపు, వినయము నీకు క్షేమాన్ని ఇస్తుంది. నాకు అన్నీ తెలుసు, నాతో ఎవరు సరిపోరు, నేనే అనే మాట అన్ని విషయాల్లో అది నీకు ప్రమాదం తీసుకొస్తుంది. నేను కాదు, నా దేవుడు అని చెప్పాలి. నా దేవుని కృప వల్ల ఉన్నాను నేను అని నువ్వు చెప్పాలి. గర్వం అనేది పాపము, చెడు అది. అందుకే సామెత గ్రంథంలో మూడవ అధ్యాయంలో ఆ వాక్యం ఏడవ వచనంలో మనం చూసాము, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టి. ఏంటా చెడుతనం తెలుసా? పైన చెప్పారు గర్వం. ఆ నేను జ్ఞాని కదా. చాలా మంది జ్ఞాన గర్వం, విద్య గర్వం, డబ్బు గర్వం, మనుషుల బలం చూసుకుని అతిశయించి గర్వించి ఇతరుల మీదకి చగడాలాడడానికి, గొడవలకు వెళ్ళడానికి వాళ్ళ గర్వమే కారణం. ఒకవేళ ఏదైనా సరే నువ్వు బాగుపడాలంటే కారణము నువ్వు తగ్గించుకో. దేవుడి దగ్గర వినయంతో విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేసుకుంటే దేవుడు నిన్ను కనికరిస్తాడు, స్వస్థపరుస్తాడు. నువ్వు దేవుడిని కనపరచు, అప్పుడు నిన్ను ఆయన కనపరుస్తాడు.